Praise the lord. దేవుని నామములో కూడి వచ్చిన మీ అందరూ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. స్వస్థత గుడారం సంఘం తరపున ప్రతి ఒక్కరికి యేసయ్య నామములో శుభములు తెలియజేస్తున్నాను. అలాగే లైవ్లో వాచ్ చేస్తున్న వారు కూడా వందనాలు తెలియజేస్తూ, మరి ఈ యొక్క ఆదివారపు ఆరాధన కూటమిలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా మరి దైవ సన్నిధిలో ఉండి దేవుని స్తుతిస్తూ దేవుని వాక్యాన్ని వినవలసి కోరుచున్నాను. మరి ప్రారంభ ప్రార్థనతో మనం ఈ యొక్క ఆరాధన ఆరంభించుకుందామండి. దైవజనులు, అంతర్జాతీయ టీవీ వర్తమానికులు రైట్ రెవరెండ్ సంజయ్ వెంపటి గారు మన వాక్య ప్రారంభ ప్రార్థనతో మనం ఈ యొక్క ఆరాధన ఆరంభించుకుందాము. దయచేసి శ్రద్ధగా వినండి. మరి మన మధ్య ఉన్న దైవజనులు, అంతర్జాతీయ టీవీ వర్తమానికులు రైట్ రెవరెండ్ సంజయ్ వెంపటి గారు ప్రారంభ ప్రార్థనతో మనం ఈ యొక్క ఆరాధన ఆరంభించుకుందామండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా తలలు వంచినట్లయితే మరి మన మధ్యలో ఉన్న దైవజనులు, అంతర్జాతీయ టీవీ వర్తమానికులు, దేశ విదేశాలలో బహు విరివిగా వాడబడుచున్న దైవజనులు, అంతర్జాతీయ టీవీ వర్తమానికులు రైట్ రెవరెండ్ సంజయ్ వెంపటి గారు ఇప్పుడు మనకు ప్రారంభ ప్రార్థనతో మనం ఈ యొక్క ఆరాధన ఆరంభించుకుందాము. మరి ఈ యొక్క ఆవరణమంతయ్య యేసయ్య సన్నిధిలో ఉండేటట్టుగా ఎటువంటి సాతాను శోధనకు లొంగకుండా, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, మరి సౌండ్ సిస్టమ్ కానీ ప్లేయర్స్ కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా మరి ఆ యొక్క ఆరాధన ఆరంభించుకుందామని మరి దైవజనులు, అంతర్జాతీయ టీవీ వర్తమానికులు రైట్ రెవరెండ్ సంజయ్ వెంపటి గారు మన ప్రారంభ ప్రార్థనతో మన యొక్క ఆరాధన ఆరంభించుకుందాం.
Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో స్వస్థతా గుడారం ఆరాధనలో పాల్పంపులు పొందటానికి ఎదురు చూస్తున్నటువంటి ప్రియ దేవుని పిల్లలందరికీ యేసయ్య ఘనమైన నామంలో ఈ ఆదివారపు ఆరాధన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సంఘంలోనూ అదేవిధంగా లైవ్ ద్వారా ఎంతమంది అయితే బిడ్డలు ఈ కార్యక్రమాన్ని వాచ్ చేస్తున్నారో మీకు, మీ కుటుంబ సభ్యులకు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్తమైనటువంటి నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి అందరము కూడా తలలు వంచినట్లయితే ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని మనము ప్రారంభించుకుందాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు నాయనా. ఈ ప్రశస్తమైనటువంటి సమయంలో జూన్ మాసంలో 8వ తారీఖున రెండవ ఆదివారంలో నీ సన్నిధిలో పాల్గొని నిన్ను ఆరాధించటానికి, నిన్ను ఘనపరచటానికి, నిన్ను మహిమపరచటానికి మీరు చూపినటువంటి మహాకృపకై నీకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధుడు ఒక తండ్రి, ఎన్నో గొప్ప మేలులు ఉపకారాలు మా జీవితాల్లో మీరు చేస్తూ ఉన్నారు నాయనా. కృంగినప్పుడు లేవదీస్తూ, బలహీన స్థితిలో ఉన్నప్పుడు బలపరుస్తూ, నేను చేయి విడవను అని వాగ్దానం చేసి మీరు నడిపిస్తున్న విధానముకై నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరిశుద్ధుడు ఒక తండ్రి, నీ పాదాలకు స్తోత్రము నాయన. నీ కృపచేత, నీ కనికరము చేత నాయనా మేమందరము కూడా నీ సన్నిధిలో సబ్మిట్ చేసుకుంటూ మీరిచ్చే ఆశీర్వాదముల కొరకు ఎదురు చూస్తూ ఈ ఆవరణాన్ని ప్రభా మీరు స్వాధీనం చేసుకొని వచ్చిన బిడ్డలను బట్టి, వస్తున్న బిడ్డలను బట్టి నీకు వందనములు చెల్లిస్తూ ఆదివారపు ఆరాధనలో, బల్లారాధనలో పాలుపంపులు పొందాలని ఆశ కలిగినటువంటి ఆత్మల కొరకు ప్రార్థన చేస్తున్నాను. అట్టి నిరీక్షణ కలిగినటువంటి బిడ్డలను ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా మీరు వర్ధిల్ల చేయండి. మీ ఆత్మతో నింపండి, మీ ఆత్మను తోడుగా ఉంచండి. పరిశుద్ధుడు ఒక తండ్రి, నీకు వెలలేని స్తుతులు స్తోత్రములు నాయన. వైద్య పరిచర్య చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకొనండి, వారిలో మీ ఆత్మను నింపండి. వారినైనా వైద్య పరిచర్య చేస్తున్నప్పుడు అనేక ఆత్మలు బలపరచబడటానికి కృప చూపండి. సౌండ్ సిస్టమ్ ఆపరేట్ చేస్తున్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. లైవ్ టెలికాస్ట్ చేస్తున్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. అయా, మేమందరము కూడా నీ చిత్తములో నీ అభిషేకముతో ముందుకు వెళ్ళటకు సహాయం చేయండి. మరి ప్రత్యేకంగా నాయన ఇప్పుడు పాటలు పాడుతూ ఉండగా, స్తుతి ఆరాధన చేస్తుండగా మీ కృపా సమృద్ధి తోడుగా ఉంచి నాయనా స్వరములు ముట్టి మా స్తుతుల మీద మీరు ఆసీనులై ఆది నుంచి అంతం వరకు మీ అధ్యక్షతన, మీ నడిపింపులో దేవా మమ్మలను జ్ఞాపకం చేసుకొని మీ సన్నిధి మాతో కూడా ఉంచి మీ ఘనమైన నామానికే మహిమ తెచ్చుకోమని పరిశుద్ధుడు ఒక తండ్రి, మీరు చేసిన ప్రతి ఒక్క మేలును తలంచుకుంటూ ఘనత మహిమ ప్రభావములు మీ నామమునకే అర్పిస్తూ పరిశుద్ధుడు ఒక తండ్రి, ఈ కార్యక్రమాన్ని ఆది నుంచి అంతం వరకు మీరు నాయన అధ్యక్షులుగా ఉండి ఆవరణాన్ని స్వాధీనం చేసుకొని పరిశుద్ధపరిచి సమస్తములో చాలిన దేవుడిగా మీరు మాకు సహాయం చేయమని యేసు ప్రశస్తమైన నామములో ప్రార్థించుచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మనందరము మన పాటల పుస్తకంలో నుంచి 75వ పాట, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును అంటూ అందరము కూడా ఆయన నామాన్ని స్తుతిద్దాం. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. స్తోత్రం. అందరూ చప్పట్లు కొడుతూ దేవుణ్ణి ఆరాధించండి. గ్లోరీ. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను స్తుతించుట మానను, ఆరాధన ఆపను స్తుతించుట మానను, స్తుతించుట మానను.
కన్నీళ్ళే పానములైనా, కఠిన దుఃఖ బాధలైనా, స్థితిగతులే మారినా, అవకాశం చేజారినా, కన్నీళ్ళే పానములైనా, కఠిన దుఃఖ బాధలైనా, స్థితిగతులే మారినా, అవకాశం చేజారినా, మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. మారదు యేసు ప్రేమ, నిత్యుడగు తండ్రి ప్రేమ. మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. మారదు యేసు ప్రేమ, నిత్యుడగు తండ్రి ప్రేమ. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే. అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, నే స్తుతించుట మానను. గ్లోరీ, స్తోత్రం. ఆస్తులన్నీ కోల్పోయినా, కన్నవారే కనుమరుగైనా, ఊపిరే బరువైనా, గుండెలే పగిలినా, ఆస్తులన్నీ కోల్పోయినా, కన్నవారే కనుమరుగైనా, ఊపిరి బరువైనా, గుండెలే పగిలినా, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా ఇచ్చెను.